రైటా? అందరికీ నమస్కారం. ఈరోజు విషయం ఏమంటే, నేను ఎందుకు పార్టీ మారవలసి వచ్చింది అనే విషయం క్లారిటీ ఇవ్వడానికే ఈ వీడియో. చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, కార్యకర్తలు, బంధుమిత్రులు అందరూ నన్ను నిరంతరం ప్రశ్నిస్తున్న విషయం ఇది. రాజకీయాలంటే చాలా ఇష్టము నాకు. చదువుకున్న తర్వాత నేను ఊరికి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలవడం జరిగింది, అందరు పెద్దలను ఎదిరించి కూడా. ఆ తర్వాత కాంగ్రెస్ నాకు రాజశేఖర రెడ్డి గారు కానీ అంటే చాలా ఇష్టం కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకే పోయాను. కాంగ్రెస్ పార్టీ తర్వాత వచ్చిన ఎలక్షన్లో నిద్రాణం ఉన్న కాంగ్రెస్ పార్టీని తరపున నేను నిలబడడం జరిగింది. ఆ రోజు ప్రతి గ్రామంలో ఏ గ్రామం పోయినా కూడా మాకు సంబంధించిన వ్యక్తులు కానీ, మా కుటుంబానికి సంబంధించిన ఎంతో విశ్వాసమైన పాత్రులైన వ్యక్తులు కానీ, ఎక్కడ పోయినా కూడా అందరూ తెలుగుదేశం అనే వాళ్ళు ఏ గ్రామంలో చూసినా కూడా. అలాంటి పరిస్థితుల్లో మన మండలంలో ఉన్న వివిధ గ్రామాల్లోని పెద్ద పెద్ద నాయకులు అందరూ తెలుగుదేశంలో పనిచేస్తున్నారు. ఆ కాలంలో మేము నిద్రాణ స్థితిలో ఉన్న ఈ పార్టీని తట్టి లేపడానికి ఎంతో కష్టపడవలసి వచ్చింది. ఆ పరిస్థితుల్లో మేము ఓడిపోయినా కూడా కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల, రిజర్వేషన్ వల్ల, మా ఎంపీటీసీలు పోవడం వల్ల మేము వేరే వేరే గ్రామాల్లో పోటీ చేయాల్సి వచ్చింది. కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల, అనుభవం రాహిత్యం వల్ల కూడా మేము ఓడిపోయినా ఆ రోజు ఉన్న తెలుగుదేశం నాయకులను కూడా ఓడించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ మండలంలో ఓటమనే ఎరగలేదు. మొట్టమొదటిసారిగా మేము మొదటి ప్రయత్నంలోనే ఇక్కడ జెడ్పీటీసీని ఓడించగలిగినాము. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి పతనం ప్రారంభమైంది అనుకోవచ్చు మన మండలంలో. లేకపోతే అత్యంత పటిష్టమైన తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవడం చాలా కష్టమైన విషయం. రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రభంజనంలో కూడా మేము జెడ్పీటీసీగా ఓడిపోవడం జరిగింది కొందరి నిర్వాహకం వల్ల. తెలుగుదేశం పార్టీ అంత పటిష్టంగా ఉండేది ఆ రోజుల్లో. తర్వాత మేము గెలిచిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మేము ఇంత కష్టపడినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంతో గొప్ప ప్రభావం పొందవలసి వచ్చింది. ఆయన మాకు ఎంతో విలువ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో మాకు చేసిన చిన్న పనికైనా కూడా ఎంతో విలువ వచ్చింది, మాకు పెద్ద ఇమేజ్ కూడా వచ్చింది కాంగ్రెస్ పార్టీలో. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు పోయినా కూడా ఎంతో గౌరవంగా పలకరించేవారు. ఉమ్మడి రాష్ట్రంలో అంత పెద్ద నాయకుడిగా సీఎంగా ఉన్నా కూడా మేము రోజుకి మూడు సార్లు అయినా కూడా సీఎంను కలిసే పరిస్థితి ఉండే. ఏ పనైనా కూడా చేసి పెడుతూ ఉండే, ఎందుకు వచ్చినారని అడుగుతూ ఉండే. ఎప్పుడో పూర్వకాలంలో ఎప్పుడో జలగం వెంగళరావు గారు మన మండలానికి వచ్చిన రాజశేఖర మేము వచ్చిన తర్వాతనే ఒక సీఎంను మన మండలానికి తెచ్చిన ఘనత మాకుంది. అప్పుడు వచ్చినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు మేము అడిగిన విషయాలన్నింటినీ ఆమోదించి ఇక్కడ కోలేకనం రోడ్డు అయితేనేమి, కొండారెడ్డి చెరువు అయితేనేమి, ఈ ప్రాంతంలో ఉన్న రహదారులు అయితేనేమి అందరూ అన్నింటినీ శాంక్షన్ చేసి మాకు చేయడం జరిగింది. ఆయన కాలంలోనే అందరి కాలువ కూడా పూర్తి చేయడం జరిగింది, మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత దాని ప్రభావం కోల్పోయినది.
రాజశేఖర రెడ్డి గారు మాకు ఎంతో విలువనిచ్చి, ఎంతో గౌరవం ఇచ్చి, ఏ ఏ సమస్య వచ్చినా నేను ఉండానని చెప్పేవాళ్ళు. రాజకీయాలు కేవలం రాజకీయాలు మేము ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వచ్చింది. చాలా కనీసం అనేక వివాదాల్లో చిక్కుకొని మేము జైలు పాలవడం కూడా జరిగింది మా కుటుంబం అంతా. ఆ పరిస్థితుల్లో అంతటి మహా నాయకత్వంలో మేము ఉన్నాం కాబట్టి మేము బయటపడగలిగాము. మహానేత రాజశేఖర రెడ్డి మరణం మమ్మల్ని చాలా కృంగదీసింది. ఆ తర్వాత జరిగిన పరిణామంలో రాజశేఖర రెడ్డి మీద అపారమైన గౌరవాభిమానాలతో మేము నేను జగన్ వెనక వెనక నడవడం జరిగింది. ఆ కొన్ని రోజుల తర్వాత జగన్ ఈ పార్టీని వీడడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్ వెంట నేను మొట్టమొదటి మన జిల్లాలో ఆ రోజు అధికారంలో ఉన్న మండల ప్రెసిడెంట్గా కూడా నేను పార్టీ వదిలేసి జగన్ వెంట నడిచిన మొట్టమొదటి వ్యక్తిని నేను. ఆ తర్వాత వచ్చిన పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి ఆకస్మిక మరణం వల్ల మాకు చాలా ఇబ్బంది కలిగి మేము ప్రభావం కోల్పోతూ వచ్చాము. ఆ తర్వాత రకరకాల మనుషులు ఈ పార్టీలోకి చేరినారు. ఎవరైతే మమ్మల్ని పార్టీలో ఓడించాలని చూశారో, వ్యతిరేకం చేశారో వాళ్ళందరూ పార్టీలోకి కొన్ని కొన్ని విధాలుగా రకరకాలుగా చేరుకున్నారు. ఇక్కడ అనేక దఫాలుగా వాళ్ళందరూ చేరుకున్నారు ఈ పార్టీలో. వాళ్ళందరినీ మేము స్వాగతించినాము. వచ్చిన తర్వాత ఆ తర్వాత ఉండే పరిస్థితుల్లో ఏదైతే ఈ నిద్రాణ వ్యవస్థలో ఉన్న పార్టీని మేము పైకి తీసుకొస్తే ఆ పార్టీలో మమ్మల్ని చాలా అవమానాలకు గురి చేశారు పదేళ్ళుగా. అట్లే అవమానాలు ఎన్ని అవమానాలు భరించి మేము వాళ్ళ వెనుకబడి పోవడం జరిగింది. కేవలం జగన్ ఉన్న రాజశేఖర మీద అభిమానంతో జగన్ సీఎంగా చూడాలనే కోరికతో మేము వాళ్ళందరినీ సహించడం జరిగింది. ఆ తర్వాత నేనున్నాను, నేను వస్తాను, నేను చూస్తాను, నేను చేస్తాను అన్న మేము ఎంతో ఆశలతో ఆయన వెనుకబడి జరిగితే ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చింది. మాకు సమీప బంధువు కూడా ఆయన ఎమ్మెల్యే గారు సిద్ధార్థ గారు గెలవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఐదేళ్ల విషయాల్లో ఈ ఎవరికైతే వీళ్ళందరూ వచ్చారో రకరకాలుగా మూడు గుంపులుగా చేరి మూడు గ్రూపులుగా చేరి పార్టీని చాలా ఇబ్బంది పెట్టినారు. అనేక మంది అనవసరమైన వ్యక్తులు అధికారం చలాయించారు, చాలా ఇబ్బంది పెట్టారు. ఈ ఐదు ఏళ్లలో మేము ఇంకా దానికి మా మాట జరగదనే విషయంలో మేము పక్కకు తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ పార్టీలో ఇంక ఏమాత్రం విలువ లేదు కాబట్టి మేము మేము పక్క చూపులు చూడాల్సిన అవసరం అయితే వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మా ముందర ఉండే ఉండే రెండే రెండు మార్గాలు నా ముందర ఉండేవి. ఒకటి రాజకీయాల నుంచి తప్పుకోవడమా, లేకుంటే ఎదిరించి నిలబడమా అనేది ఒక రెండు మార్గాలు ఉన్నాయి. ఆ రెండు మార్గాల్లో నేను రెండో దాన్ని ఎంచుకున్నాను. పోరాడితే పోయి ముద్దే ఉంటున్నారు అంతటి రకంలో ఈ అరాచకాన్ని తుదముట్టించడానికే నేను మేము ఓడిపోయింది రెండు రెండు ఎంపీటీసీల్లో ఓడిపోయినా కూడా మైనార్టీ వాళ్ళు మా ముందు వచ్చిన అపార గౌరవ అభిమానాలతో మేము వెంటనే అక్కడ కూడా సర్పంచ్గా మంచి మెజార్టీతో గెలవ జరిగిన తలుపుల్లో మేజర్ పంచాయతీలో ఓడిపోయిన చోటే గెలవాలనే రీతిలో ఆ రోజు పెద్దనారపల్లిలో కూడా మేము మా గ్రామం కాకపోయినా అక్కడ కూడా పోయి గెలవడం జరిగింది. ఇది మా పరిస్థితి. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ మీకు తెలిసి ఐదేళ్ళలో జరిగిన విషయాలన్నీ ఆఫీసుల్లో గొడవలు, ఆ అధికారుల మీద దుర్భాషలు, ఓ ప్రముఖ డార్బ నానా దుర్భాషలు ఆడిన వ్యక్తులు నేడు ఈ పార్టీలోకి వచ్చినారు. అంటే ఈ పరిస్థితుల్లోనూ ఇప్పుడు పరిస్థితుల్లోనూ చూసుకుంటే చాలా ఆవేదన చెంది చెంది మేము పార్టీ మారడానికి అది కూడా ఒక కారణము. లోకల్ పరిస్థితులే మాకు ఎక్కువ కారణము. లోకల్గా ఉన్న పరిస్థితులు, ఈ నాయకులు, ఇది ఇంత ప్రభావం ఉన్న రాజశేఖర్ దగ్గర ఉన్న మేము ఈ నాయకుల దగ్గర సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా మారిపోయినాము. పరిస్థితుల్లో వాళ్ళ వెనకబడి మేము మేము నిర్మించి కష్టించి కష్టపడి నిర్మించి పోషించి పెంచిన పార్టీలో మేము అనామకులం అయిపోయి వాళ్ళు ఇంకొకరి దగ్గర తిరిగే పరిస్థితి వచ్చింది. అయినా కూడా మేము ఇన్ని అవమానాలు పదేళ్ళు ఉన్నాము. ఆ తర్వాత ఇవన్నీ సహించలే.